నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా, ముఖ్యంగా మహిళలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వార్త మీకు చాలా ఇంపార్టెంట్. నేను రోజు చెప్తున్నాను, ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే 10 మందికి షేర్ చేయండి అని. మీరు ఏం చేయబాకండి, మీకు నచ్చితేనే మీరు చేయొద్దు. కానీ ఒక మహానుభావుడు, మహారాష్ట్ర ముంబైకి చెందిన ఒక వ్యక్తి, ఒక కుటుంబం తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి వచ్చారు స్వామిని. మరి ఈ అయ్యగారు మామూలుగా రాలా, సుమారుగా 25 కేజీలు, ఎంత 25 కేజీలు బంగారం ధరించి వచ్చారు మెళ్ళో. మరి ఈ బంగారం ఎక్స్పోర్ట్ చేస్తున్నారా, బంగారం ట్రేడింగ్ చేస్తున్నారా, వితౌట్ ఎనీ బిల్స్ ఏమీ లేకుండా ఆ కుటుంబ సభ్యులు ముగ్గురు వచ్చారు. ఒక్కొక్కరు స్వామివారిని దర్శనం చేసుకొని, మరి గుళ్ళోకి ఇంత బంగారాన్ని ఎంతగలో చేశారో తెలియదు. వీళ్ళు ఏమన్నా హుండీలో వేస్తారనుకున్నారో, స్వామివారికి అర్పిస్తారనుకున్నారో, ఏమనుకున్నారో తెలియదు. కానీ వీళ్ళు గుళ్ళోకి వచ్చారు. మహారాష్ట్ర నుండి సుమారుగా 500 కిలోమీటర్లు ప్రయాణం చేసి కారులో, అత్యంత ఖరీదైన కారులో ప్రయాణం చేసి వచ్చారు. వచ్చిన వాళ్ళు మామూలుగా నాలాగా ఒక కోటో, ఒక సూటో, లేదా చొక్కావో ఒక ఏదైనా వేసుకొని దర్శనానికి వెళ్ళాలి. కానీ దరిద్రులు కదా, ఒంటి మీద బనీన్లతో బంగారం ఇంత మెళ్ళ కంతుల్లాగా. మామూలుగా మనం చూసాం, బంగారు చొక్కాలు వేసుకున్నారు దుబాయ్లో, అమెరికాలో వాళ్ళు వేసుకున్నారు, ఇంకొకరు ఇంకొకటి వేసుకున్నారు, బంగారు చొక్కాలు వేసుకున్నారు. అవన్నీ ఈ దరిద్రులు చొక్కాలు కూడా లేవండి. 25 కిలోలు బంగారం తీసుకొచ్చిన దరిద్రులకి చొక్కాలు లేవా? ఒంటి మీద బనీను పైన ఒక్కొక్కడు 10 కిలోలు వేసుకొని, ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు 10 కిలోలు, ఆ ఆడపిల్ల భార్యో మరి ఆ చెల్లులో ఎవరో ఆవిడ ఒక 5 కిలోలు, మొత్తం సుమారుగా 15, ఒక్కొక్క మనిషికి 15 కోట్ల రూపాయల బంగారం ధరించారండి.
అండ్ నాకు తెలిసి ఆ అమ్మాయి ఒక్కతే 15 కోట్ల రూపాయలు బంగారం ధరించి ఉంటుంది. కావాలంటే మీరు వీడియో చూడొచ్చు. అసలు ఇంత బంగారం ఎలా తీసుకొచ్చాడు, ఎందుకు తీసుకొచ్చాడు అనేది ముఖ్య అంశం. ప్రతి స్త్రీకి బంగారం కావాలి, బంగారంగా ఉండాలి బతుకు, బంగారంగా జీవించాలి కుటుంబం అని బంగారంతో కొలుచుకుంటారు. కొంతమంది సినిమాలో డైలాగులు చెప్తారు హాస్యంగా, ఓ నీ కడుపు బంగారంగాను, ఓ నీ అమ్మ కడుపు బంగారంగాను అని చక్కగా సరదాగా చెప్తారు. అలాగా వెధవలో తెలీదు, మంచోళ్ళో తెలీదు, స్వామివారికి ఎన్ని కిలోలు వేశారో ఏం వేశారో తెలియదు. కానీ 15 మంది సెక్యూరిటీలు, స్వామివారి గుడి దేవస్థానం సెక్యూరిటీలు, మళ్ళా ఈ ఎదవలను చూడడానికి వచ్చిన వాళ్ళని, ఈ బంగారు మనుషులను చూడడానికి వచ్చిన వాళ్ళని వాళ్ళ కాపలా, వాళ్ళకి ఏం అవ్వకంట. ఒక్కొక్కరు తన్ని ఒక గొలుసు తీసేసుకున్నా సరిపోయిద్ది. మళ్ళీ వీళ్ళ ముగ్గురికి సెక్యూరిటీ, స్వామివారి సెక్యూరిటీ గార్డులు వీళ్ళకి సెక్యూరిటీ అంట. మరి చూడండి, కలియుగం అంతానికి ఇది అంత నాందిగా ఉందో. ఇది కలియుగం అంతమా, లేకపోతే వీళ్ళ దగ్గర ఉన్నది చూపిస్తానికి వచ్చారా స్వామికి? నువ్విచ్చావు ఈ బంగారం మాకు ఎంతో చూడు అని చెప్పి చూపించడానికి వచ్చారా, లేకపోతే వాళ్ళు స్వామికి మా ఎక్కిరీయటానికి వచ్చారా, నీకే కాదు మాకు బంగారం ఉంది ఇదిగో చూడు అని చెప్పి? అసలు ఎందుకు వచ్చారో ఎదవలు, ఆ పోలీసులు ఏం చేశారో, ఆ చెక్ పోస్టులు ఏం చేసినాయో, ఇవన్నీ ఏం చేసినాయో మరి కార్లో వస్తుంటే ఏం తెలియదు. మరి మనం చాలా చూసాం ఎలక్షన్ టైంలో చాలామంది బంగారాలు పట్టేసుకున్నారు, బిల్లులు లేకుండా వెళ్తుంటే, రసీదులు లేకుండా వెళ్తుంటే అది ఇది అని. మరి ఈ మహానుభావుల్ని 25 కేజీలు బంగారం వేసుకొస్తే మరి వీళ్ళని ఎందుకు పట్టుకోలేదు, ఎందుకు వీళ్ళ మీద సరైన చర్య తీసుకోలేదు? పైపెచ్చు దేవస్థానం సెక్యూరిటీని వాడుకోవడం ఏంటి? ఏమో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మంది కన్నా షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, ఒక్క సబ్స్క్రైబ్ ఇవ్వండి. ఓకేనా? మీరు చేస్తారు నాకు తెలుసు. Thank you for watching our channel, your channel. Thank you.